pawan kalyan గారు చాలా చోట్ల ycp కి ఓట్లేసే వారి మీద, ఇళ్ల మీద, మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం. ఎన్నో ఎలక్షన్ చూసామండి, ఓడిపోయిన వారి మీద ఎప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వంలో కూడా చూడలేదు. నేను పర్సనల్గా నేను చూ చేయలేదు. కానీ నిత్యం పౌర్ణమి ఉండిపోద్దని అనుకోకండి అయ్యా, అమావాస్య కూడా వస్తుందన్నయ్యా, అమావాస్య కూడా పడు తర్వాత పౌర్ణమి వస్తుందన్నయ్యా. దయచేసి మీ పార్టీ వారికి, తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి. తప్పు ఏది కూడా శాశ్వతం కాదు. ప్రజల దయతోటే ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి. అంత మాత్రాన మేము హీరోలు, ఈ రాజ్యం మాది, ఈ రాష్ట్రం మా ఇస్టేటు అనే భావం పనికిరాదని దయచేసి ఆ దాడులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటా ఉన్నాను.